నేను వీడియోలకే వెళ్ళిపోతున్నా. మా స్కూల్ సార్ ఏమంటే చదువుతలేవు, చదువుతున్నా చదువుతలేవు చదువుతలేవు అంటుండుగా. నేను వెళ్ళిపోతున్నా.
అంటే ఇక్కడ పిచ్చోన్నారా, ఇక్కడ పిచ్చోన్న మారా మేమిద్దరం.
ఇగో నేను వెళ్ళిపోతున్నా, నేను బాయ్
ఏంది బాయ్ రా?
బాయ్ బాయ్ ఏంద్రా ఇంకేం?
బాయ్.
అబ్బా ఏడుపై తుత్తాను వస్తుంది రా ఇంటికి.
Back to our channel Swag Boys Adda.
Welcome back to our channel Swag Boys entertainment Adda. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చెప్పురా
నేను వీడియోలకే వెళ్ళిపోతున్నా.
ఎందుకురా వీడియో చేద్దామని వచ్చినావు నువ్వు పైకి?
ఇప్పుడు మా టీచర్ ఏమో వీడియోలు చేయనీకి పోతున్నా అని ఇక నువ్వు నాకు చదువు మంచిగా చదువు చెప్తలేదు. మళ్ళీ మా ట్యూషన్ సార్ ఏమో
మొన్నది వీడియోలో తీసుకున్నాం కదరా నేను, మళ్ళీ ఇప్పుడు అంటున్నావు ఏంది ఇట్లా నీ మాటలు?
మళ్ళీ మా స్కూల్ సార్ ఏమంటే చదువుతలేవు, చదువుతున్నా చదువుతలేవు చదువుతలేవు అంటుండుగా. నేను వెళ్ళిపోతున్నా.
ఇట్లా పిలుచుకోవాలా?
చూసుకోరా మేము ఇంటర్ చూడ జర కలిసి పోతా.
సార్ పిలుచుకొస్తావు. చూడండి గైస్, ఇది తీసుకుంటే ఇట్లా చేస్తారనమాట. వీళ్ళంతా వీళ్ళు డెసిషన్ తీసేసుకుంటారు. సో మిట్టుని పిలుచుకొస్తా నేను. ఇప్పుడు ఏమైందో చూద్దాం మళ్ళీ. ఫోన్ పట్టుకో రా, చెప్పు జల్దీ చెప్పు.
అరే నేను వీడియోలోకే వెళ్ళిపోతున్నా, వీడియోలోకే వెళ్ళిపోతున్నా.
బిల్లపం బుల్లి ఎందుకురా?
ఏమో ట్యూషన్ సార్ ఏమో చదువుతలే అంటుంది, ఇంకా వీడియోలోకి పోతున్నా. అరే వీడియోలోకి అంటున్నా, చదువుతున్నా బి చదువుతలే అంటు. మా స్కూల్ సార్ బి అంతే అంటున్నా.
అమ్మ వీడియోలకేంచి ఎందుకు వీడియోలు చేయొద్దు అంటారా?
నీకెవరు చెప్పిర్రా?
వాళ్ళు చెప్తే ఏందిరా నువ్వు వెళ్ళిపోతావు ఏందిరా?
చెప్తున్నారు వాళ్ళు అట్లా, వాళ్ళు చెప్తా మనం వినాలి.
ఎందుకు? ఎవరు చెప్తే ఎవరు వినాలరా?
మా ట్యూషన్ సార్ వాళ్ళు
ఏ ఇటు తిరుగురా, ఎటు పోతున్నావు?
ఏ నిల్చోరా, మజాక్ అవుతుందా నీకు?
కాదురా, నువ్వు ఇటు చూడు, నువ్వు అటు ఇటు తిరిగినప్పుడు నేను ఏమన్నా అన్నానా ఎప్పుడన్నా?
నన్ను
ఫోన్
ఏమన్నారా నిన్ను?
వీడియోలోకి రమ్మన్నావుగా.
అవును రమ్మన్నారా, మరి తిరుగుడు ఎందుకని రమ్మన్నారా? అంటే ఇక్కడ పిచ్చోన్నారా, ఇక్కడ పిచ్చోన్న మారా మేమిద్దరం.
ఇదిగో నేను వెళ్ళిపోతున్నా, నేను బాయ్
ఏంది బాయ్ రా?
బాయ్ బాయ్ ఏంద్రా?
ఎందుకు?
నేను మా టీచర్ వద్దంటుంది వీడియోలు చదువుతలేమంటుంది.
సార్ చేయమంటుండు వీడియోలో,
సార్ ఏం చేయమంటలే,
వీడియోలు చేయమంటుండు, ఏం చేయమంటున్నా అంటే
ఏం చేయమంటలే.
ఏ మజాక్ ఆడుతురా దినేష్, ఏం పాగలగాని ఆరా నువ్వు?
మజాకేంద్ర మళ్ళీ ఆరు మజాక్ ఆడుతుండ్రు అన్నీ. ఇప్పుడు చూడు ఏం ఆడుతుండ్రు.
అరే ఏందిరా అబ్బి, ఏంది
నిన్ను టీంలో తీసుకుంది ఇదానా దీనికా? మళ్ళా
వెళ్ళిపోతా?
దీనికే
దీనికి ఏందిరా,
ఒక 5 రోజులు ఉండి వెళ్ళిపోతా అని చెప్పినా కదా ముందే.
మళ్ళీ 5 రోజులు లేవుగా మా ఇంట్లో, మళ్ళీ ఏడు నువ్వు
ఊళ్ళరా
<laughs> ఉండరు తిట్లు నువ్వు నేర్చుకో.
నిజం చెప్తున్నావా?
మరి ఉత్తుతే చెప్తున్నారా?
ఎందుకురా, ఏందిరా?
మా టీచర్ తిడుతుంది వెళ్ళిపోతా.
వెళ్ళిపోతా అమారా మమ్మల్ని వదిలేసి. గిదా అరానిది మర్యాద ఇచ్చేది.
అప్పుడు నా మిట్టనం కలిసి పోతా
కలిసా ఇప్పుడే కలిసినావు కదా, ఇంకేం.
ఇంకా బాయిగా
బావి కింద ఉంది రా, కింద బాగుంది, దాంట్లో దుంకుపో. అర్థమవుతుందా?
అరే ఏం మజాకులు ఆడుతున్నావా దినేష్? అన్ని డిప్
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏంది వెళ్ళిపోతా అంటుండు ఎందుకు మళ్ళా?
ఏమంటుండు వెళ్ళిపోతా అంటుండు వీడియోలోకి. అది మాట్లాడు నువ్వు, అడ్డం వస్తే ఏమైంది
మళ్ళీ నువ్వు బావిలో ఉండు, బావి దుంకు, కిందికో అదిగో ఇదిగో ఎడ్డోన్ లేక.
మళ్ళా? ఏంది తమాషా ఆడుతున్నా? బాయ్ ఎందుకంటుంది మళ్ళీ? బాయ్ అంటే అదే కదా.
నువ్వు బాయ్ అంటే అదే పో, మళ్ళా నువ్వు పోయి కూర్చోపో బాయ్ ముంగడ.
అరే మా నవ్వకరా రే.
అబ్బా ఏడుపై తుత్తాను వస్తుంది రా ఇంటికి.
మజాక్ చేయ, స్ప్రైట్ చేయ, ఏం చేయ.
థమ్స్అప్ చేసుకో.
మజా చేసుకో ఇంకా నన్ను అంటుంది.
మొన్న మనం టీంలో ఎందుకు తీసుకున్నాం బయట ఇంత ఏడుస్తాను తీసుకున్నాం కదా.
అరే ఏందిరా అబ్బి, నిజం చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళీ ఇప్పుడు మళ్ళా?
చేయబుద్ధి అవుతలేపు నాకు.
అరే ఏ వదిలే పోరా అబ్బి, ఇంటికాడ వెళ్ళిపోమని.
ఏమైంది? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? ఏడుపు వస్తుందా?
అరే ఏమైందిరా నాయనా, నువ్వు మజాక్ చేస్తున్నావు, ఏం చేస్తుండ్రా వీడు?
ఏమో వెళ్ళిపోతాను నువ్వు పోనీ రాబాయ్. అందరు అట్లనే ఉన్నారు, వేస్ట్
అందరు వెళ్ళిపోవడు ఎందుకు, ఇక పట్టుకో.
వేస్ట్, మనమే ఉంటాం ఫర్ ఎవర్.
అయ్యా అంతా ప్రాంక్ అన్నా, అంతా ప్రాంక్ అన్నా,
ఏంది ఏంద్రా
వాళ్ళకనికి వస్తలే నీకు ప్రాంకా?
ప్రాంక్ ప్రాంక్ మొత్తం గుర్తుతా.
ఏంద్రా ఏం ప్రాంక్ రా ఇది? ఇటు నిల్చో.
ఇదేనా?
ఏం?
ఇదంతా ప్రాంక్ చేసిన నేనే తినేసి.
అరే నీకు శరం ఉందా రా ఎడ్డోడా?
బాగా బాగా చేసినావురా. అది అది మళ్ళా మన టీం అంటే Swag Boys అంటే ఏమనుకుంటారు? రే ప్రాంక్ అంటారా బాబు. చూసినా ఎట్లా చేసేసినాము ఇన్ని ఎర్రోడు అయిపోయినాడు.
शर्माई तुझे देख के बबुआ।
ఇంకా నేను దినేశన్న మిట్టానైతే బుగ్గపాలు అయిపోయాడు.
అరే ఏందిరా ఇది?
వెరీ గుడ్, సూపర్, మస్తు చేసిండ్రా.
அதுதான் சர்ப்ரைஸ்.
చిన్న అట్లా చేపించేసినాం అనమాట. సో ఫీల్ కాకు, మనోడు టీంలోనే ఉంటాడు. దారా ఇటు వచ్చేసి టీంలోనే ఉంటావు.
ఇది పట్టుకో.
So there no bad news guys, he still alive, is there నా టీమ్. ఒకళ్ళు పత్తలేరు. సో వీడు ఉన్నాడు, వీడైతే ఉంటాడు.
మిట్టానైతే బుగ్గపాలు అయిపోయాడు.
బుగ్గాపాలు అయిపోయిండు, ఇచ్చి పడేసినాము కాలి పిల్లి.
మేమిద్దరం నేను దినేశాను ప్లాన్ చేసినాం.
ఇట్లానే మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి, వీడు ఎర్రోడు అయితేనే ఉంటాడు అంతే.
కానీ ఈ వీడియో మాత్రం లైక్ చేయుర్రి.
లైక్ చేయరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి గాయస్ మర్చిపోకుండా. సో మీకు వెరైటీ వెరైటీ కంటెంట్ వస్తూనే ఉంటాయి మీకు.
అసలు ఉంటాయి కానీ చూడుర్రి, కానీ చూడకుండా మాత్రం ఉండకూడదు.
వీడి వీడియోలో లేడు అనుకోరు ఇక. సో చలో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
మిట్టాన.
మొత్తం ఓ కళ్ళద్దాలు తీసి ఏడుస్తుండు. దా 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 దా. సో చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓ మళ్ళీ వచ్చిండు, రాడు దా దా దా.
నేను రాను.
మనోడు ఫీల్ అయిపోయింది పాపం. పోనీ గాయస్, నెక్స్ట్ వీడియోలో కల్పిస్తలే. దా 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 యారా వచ్చాయి, ఎండింగ్ ఇద్దాం, కలిసిద్దాం కలిసిద్దాం కలిసిద్దాం.
ఏ ఎండింగ్ ఇచ్చుకోరా, ఎండింగ్ ఇచ్చుకో. నీకుందిరా, అరే నీకుందిరా, నువ్వు ఇచ్చుకో ఎండింగ్ ఇచ్చుకో.
మనోడు అసలే ఫీల్ అవుతుంటాడు చిన్న చిన్న దానికి.
నీకు బి ఉంది డేంజర్, నీకుంటది. అరే ఆడు ఎట్లా ఉరుతుంది చూడరా రే.
ఉంది నాకు దావత్ ఉంది. అవును.